National Health Mission contract and outsourcing కార్మికులందరికీ, ఉద్యోగులందరికీ నమస్కారం. గత రెండు నెలల నుంచి, మార్చి ఏప్రిల్ నెలల నుంచి అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు దాదాపు పదిహేడు వేల మంది ఉద్యోగులకు జీతాలు ఇవ్వక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉద్యోగుల జీవితాలతో ఆడుకుంటున్నటువంటి పరిస్థితి మనందరం చూస్తూ ఉన్నాం. ఒకవైపు కింది నుంచి పైదాకా అన్ని పనులు, అంటే గ్రామ స్థాయి నుంచి జిల్లా ఆఫీస్ వరకు, లేదంటే రాష్ట్ర ఆఫీస్ వరకు అన్ని స్థాయిల్లో పనులు మనం నిర్వహిస్తున్నప్పటికీ మనకు జీతాలు ఇవ్వడంలో మాత్రం ఒకవైపు రాష్ట్రం కేంద్రంపై చెప్తా ఉంది, కేంద్రం రాష్ట్రానికి ఇవ్వాల్సినటువంటి నిధులు ఇవ్వక రెండు నెలలు అయిపోయి మూడో నెల కూడా అయిపోతున్నటువంటి పరిస్థితిలో ఒకవైపు ఎన్నికల కోడ్ ఉంది, రాష్ట్రంలో ధర్నాలు నిరసనలు చేయడానికి లేదు అని చెప్పి ఉద్యోగుల్ని భయపెట్టిస్తూ పనులు మాత్రం ఎన్నికల విధులను కూడా ఈవెన్ ఓటు వేయడానికి కూడా వాళ్ళకి అవకాశం లేకుండా ఎన్నికల విధుల్లో కూడా పాల్గొనేటట్టుగా ఆర్డర్లు ఇచ్చి పనులు మాత్రం చేపించుకున్నటువంటి అధికారులు దాదాపు మూడు నెలలు కావస్తున్నా ఇప్పటికి కూడా జీతాలు ఇవ్వడంలో తీవ్ర నిర్లక్ష్యాన్ని వహిస్తూ ఉన్నారు. దానికి నిరసనగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల రెండు నెలల జీతాలు, అదేవిధంగా ఏడు నెలల పీఆర్సీ బకాయిలు వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ మార్చి సారీ మే ఇరవై నాలుగో తేదీ, ఈ నెల ఇరవై నాలుగో తేదీన మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్హెచ్ఎం ఉద్యోగులందరూ కూడా ఒకరోజు నిరసన కార్యక్రమం తెలియజేసి కోటిలోని ఎన్హెచ్ఎం డైరెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి మన మన నిరసనలందరినీ కూడా అధికారులకు, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు తెలియజేయాలనే ఉద్దేశంతోన మన యూనియన్ పిలుపు ఇవ్వడం జరిగింది. గత అనేక రోజులుగా, అనేక నెలలుగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగుల కోసం, జీతాల కోసం అనేక ప్రయత్నాలు చేస్తున్న అనేక సందర్భంలో ఎన్హెచ్ఎం అధికారులను కానీ రాష్ట్ర ప్రభుత్వ అధికారులకు కూడా ఉత్తరాలు రాసి, వ్రాతపూర్వకం ఉత్తరాలు ఇచ్చి తర్వాత ఓరల్గా కలిసి మాట్లాడినటువంటి సందర్భంలో కూడా పదే పదే రిక్వెస్ట్ చేస్తుంటే ఒకటి నెలలు జీతాలు వేస్తూ ప్రతి నెల ఇట్లాగే నిరసన చేస్తే కానీ జీతాలు రానటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి పరిస్థితిలో తప్పనిసరి పరిస్థితిలో ఒకరోజు ధర్నా చేస్తూ ఉన్నాం. అప్పటికి కాకపోతే అవసరమైతే ఈ నిరసన కార్యక్రమాలను ఎన్నికల కోడ్ అనంతరం కంప్లీట్గా అవసరమైతే నిరవధిక సమ్మె దాకా కూడా పోవడానికి అందరూ కూడా ఉద్యోగులంతా కూడా సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే మనం పదే పదే చెప్తా ఉంటే అధికారులకు కానీ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు కానీ మన నిరసన ఏమాత్రం కూడా అందుతలేదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం నిధులు ఇవ్వకపోతే అవసరమైతే కేంద్రంలో ఉన్నటువంటి కేంద్రానికి ఇస్తున్నటువంటి మన National Health Mission స్కీములు మాత్రం, కేంద్రం స్కీములు మాత్రం అవసరమైతే బంద్ చేసే పరిస్థితి కూడా తీసుకురావాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అందరూ కూడా సిద్ధం కావాలి. ఈ నెల మే ఇరవై నాలుగవ తేదీన మన ఎన్హెచ్ఎం డైరెక్టర్ కార్యాలయం ముందు కోటిలో ఉదయం పదకొండు గంటలకు ధర్నా కార్యక్రమం ఉంటుంది. అందరూ కూడా ఉద్యోగులందరూ కూడా రావాలి. మన డి డిఎంఎన్హెచ్ఓ ఆఫీసులలో పనిచేసేటువంటి ఉద్యోగులు, అదేవిధంగా ఇవాళ కూడా నేను చూడడం జరిగింది, డైరెక్టర్ కార్యాలయం దగ్గర డైరెక్టర్ కార్యాలయం కూడా చాలామంది ఉద్యోగులు పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళంతా కూడా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు.
డైరెక్టర్ కార్యాలయంలో పనిచేసే ఉద్యోగులకు కూడా జీతాలు లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అందరూ కూడా ఉద్యోగులందరూ కూడా ఈ ఇరవై నాలుగున జరిగేటటువంటి శుక్రవారం జరిగేటటువంటి ధర్నా కార్యక్రమంలో పాల్గొని మన ఎన్హెచ్ఎం కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సత్తానంతా కూడా చూపెట్టాల్సిందిగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. నమస్కారం, ధన్యవాదాలు, thank you.